ఫ్రెండ్స్, ఈరోజు మనం నామినేషన్ పత్రం గురించి, నామినేషన్లో ఫారం 2B ఏదైతే నాలుగో నియమం ప్రకారంగా ఉందో ప్రజాప్రాతినిధ్య చట్టం, దాని గురించి, దానితో పాటు ముఖ్యంగా అఫిడవిట్ అంటుంటాం మనం, అదే ఫారం 26 ఇదే కీలకంగా మారింది. 25/9/2018న సుప్రీంకోర్టు రిలీజ్ చేసిన తీర్పు అనంతరము దీని తాలూకా ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఈ రెండింటిని మనం చూసుకుంటే ప్రస్తుతం నామినేషన్స్ వేసేవారు ఖచ్చితంగా స్టాంప్ సైజ్ ఫోటో పైన వెనకాతల సంతకం చేసి ఒక ఫోటోని అంటిస్తుంటారు. వారు ఆ వివరాలన్నీ తెలియజేస్తారు. వీటన్నిటితో పాటు అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నిక జాబితాలో అతడి పేరు ఎక్కడ ఉంది, పార్టు, సీరియల్ నెంబర్ని తెలియజేస్తారు. అదేవిధంగా ప్రతిపాదకులు గుర్తింపు పొందిన పార్టీ అయితే ఒకరు, గుర్తింపు పొందని పార్టీ లేదా ఇతర ఇండిపెండెంట్ అభ్యర్థులు అయితే 10 మంది ప్రతిపాదకుల పేర్లు, వాళ్ళు వారి యొక్క అసెంబ్లీ నియోజకవర్గం జాబితాలో పార్టీ నెంబరు, వరుస సంఖ్య మనం ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇవి ఇచ్చేటప్పుడు సంతకం కూడా ఖచ్చితంగా పెట్టవలసి ఉంటుంది. ఇందులోనే మూడో భాగంలో ఏమన్నారు, అతడు భారతీయ పౌరుడై ఉండాలి, ఏ విదేశీ పౌరసత్వం తీసుకోలేదని తెలియజేయాలి. ఫ్రెండ్స్, ఈ మూడో భాగంలోనే అతడి యొక్క వయసుని మనం చూస్తాం. నాకు ఇన్ని సంవత్సరాలు పూర్తయినది అని తెలియచేస్తాడు. ఈ ఎన్ని సంవత్సరాలు పూర్తయింది అనేది 1/1/2019 నాటికి వర్తింపు చేస్తుందన్నమాట. ఈ విధంగా అతడు తన యొక్క వివరాలని మూడవ భాగంలో తెలిసి, నాకు తెలిసినంత వరకు నా విశ్వాసం మేరకు నన్ను ఎంపిక చేయడానికి నాకు అర్హత ఉందని అని అంటూ ఈ సాధారణ ఎన్నికల్లో నేను పోటీ చేస్తున్నానని చెప్పి సంతకం చేస్తాడు. ఆ విధంగా అతడి సంతకం అయిపోయిన తర్వాత మూడో భాగంలో అతడికి, అభ్యర్థికి కొన్ని అంశాలు అడుగుతారు. ఏమైనా నేరాలకి సంబంధించి ఉంది, ప్రజా ప్రాతినిధ్య చట్టాన్ని 8వ విభాగంలో ఏమైనా శాసనం సంబంధించి ఉల్లంఘనలు ఉన్నాయని అడుగుతారు. లేవు అంటే ఏమీ నింపక్కర్లేదు, ఉంటే మాత్రం ప్రతిదీ తప్పనిసరిగా అతడు పూర్తి చేయవలసి ఉంటుంది. అన్నీ అయిపోయిన తర్వాత 9 అంశాలు పేర్కొంటారు. మీకు తెలుసు కదా ఆ అంశాలన్నీ కూడా. ఒకవేళ ఏదైనా అవునని ఉంటే నేరం, అది ఏ చట్టం కింద వస్తుంది, తర్వాత నేరంగా నిర్ణయించిన కోర్టు ఏమిటి, శిక్ష ఎంతకాలం పడింది, అప్పీల్కి వెళ్ళాడా, రివిజన్ కోసం అప్పీల్ అయితే ఎన్ని రోజులు, తేదీ, రివిజన్ అప్పీల్ పెండింగ్లో ఉందా లేదా, రివిజన్ కోసం దాఖలైన అప్పీలు పరిష్కారం అయ్యిందా అయితే తేదీ, అభ్యర్థి ఏదైనా విదేశానికి సంబంధించిన వివాదంలో ఉన్నాడా, ఏ కోర్టు చేతనైనా దివాలా కోరుగా గుర్తింపు పొందాడా, అదేవిధంగా ఇతర ఉద్యోగాల్లో ఉండే ఇబ్బందులతో పాటు అభ్యర్థి ఏదైనా ట్రస్ట్ పరంగా కానీ భాగస్వామిగా కానీ కాంట్రాక్ట్లో కానీ కొనసాగుతున్నాడా, ఆఫీస్ ఆఫ్ ప్రాఫిట్ అని కూడా ఇక్కడ మనకు వస్తుంది. అదేవిధంగా అభ్యర్థి ఎన్నికల సంఘం చే సెక్షన్ 10 కింద అనర్హుడిగా ప్రకటింపబడ్డాడనే విషయాన్ని కూడా మనం 3Aలో చూస్తాం. ఈ 3Aలో అతడు అవునంటే ఇవన్నీ నింపాలి, లేదు అంటే సంతకం చేసేస్తే సరిపోతుంది. తర్వాత అతడు 4వ భాగం ఉంటుంది, అది రిటర్నింగ్ ఆఫీసర్ భర్తీ చేసి అతనికి కత్తిరించి ఇవ్వడం జరుగుతుంది. ఇంతవరకు ఒకటి. ఇక ఇక్కడ నుంచి మనం తెలుసుకోబోయేది కీలకం, అదే ఫారం 26. ఏదైతే సుప్రీంకోర్టు ఫారం 26ని ఇటీవల చాలా కీలకమైన అంశంగా పేర్కొందో దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. టూకీగా అంత వివరంగా చెప్పుకోలేము. నేర చరిత్ర ఉన్న అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేయడానికి సంబంధించిన పిటిషన్పై సుప్రీంకోర్టు తీర్పును 25/9/2018 ఇచ్చింది. దీన్ని అనుసరించి భారత ఎన్నికల సంఘం ప్రత్యేక గెజిట్ను 10 అక్టోబరు 2018 రిలీజ్ చేసింది. దానిలో అంటుంది ఏమనంటే, అయ్యా ఆర్య అన్ని ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలతో పాటు తమపై ఉన్న క్రిమినల్ కేసులు, ఆస్తులు, అప్పులు, విద్యా అర్హతలు ప్రకటిస్తూ ఫారం 26 రూపంలో ఒక అఫిడవిట్ను సమర్పించవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ మాత్రమే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఎన్నికల కమిషన్ త్రూ సుప్రీంకోర్టు తీర్పు ద్వారా అడగటం జరిగింది. ఈ ఫారం 26 దీన్నే అఫిడవిట్ అంటాం. న్యాయ వ్యవహారాల శాఖ మంత్రిత్వ శాఖ అక్టోబర్ 10, 2018 జారీ చేసిన నోటిఫికేషన్ నెంబర్ 11019/4/2018 ద్వారా సవరించింది. దీనికి సంబంధించి ఏమన్నదంటే, లోక ప్రహరీ వర్సెస్ కేంద్ర ప్రభుత్వం మధ్య జరిగిన రిట్ పిటిషన్ సంబంధించిన తీర్పుల అంశాలను అనుగుణంగా ఫారం 26 సవరణ చేయడం జరిగిందని మరి ఆ నోటిఫికేషన్లో భారత ఎన్నికల సంఘం తెలియజేసింది.
ఈ నోటిఫికేషన్లో దీనిని రివిజన్ అఫిడవిట్ అని అంటాము. అనెక్సర్ 12 అని కూడా దీనికి మరో పేరు ఉంది ఫ్రెండ్స్. ఈ అనెక్సర్ 12 ఫార్మ్ 26 ద్వారా అఫిడవిట్ దాఖలు చేయాల్సి ఉంటుంది. అఫిడవిట్ దాఖలు చేసేటప్పుడు కనీసంగా 10 రూపాయలకు పైబడి మరి స్టాంపు వాల్యూని వేస్తారు. సాధారణంగా అభ్యర్థులందరూ కూడా 100 రూపాయల వరకు స్టాంప్ పేపర్ని వాడుకుంటారు. ప్రతి పేజీలో కూడా అభ్యర్థి, నోటరీ చేసిన అధికారి ఇద్దరూ సంతకం చేస్తూ స్టాంప్స్ వేస్తూ వెళ్ళాలి. ఏ ఒక్క పేజీలో చేయకపోయినా అది అనర్హమైపోతుంది. అయితే ఈ అఫిడవిట్లో ఏమేమి ఉంటాయంటే, ఎన్నికల కమిషన్ అందజేసే ఫారంలో పోటీ చేసే ప్రతి అభ్యర్థి ఆ ఫారంలో అడిగిన వివరాలన్నీ పొందుపరుస్తూ క్రిమినల్ కేసులకు సంబంధించిన సమాచారాన్ని బోల్డ్ అక్షరాలలో, పెద్ద అక్షరాలలో రాస్తాడు. ఒకవేళ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి నిర్దిష్టంగా ఒక రాజకీయ పార్టీపై పోటీ చేసే పక్షంలో తనపై ఉన్న క్రిమినల్ కేసు వివరాలను సదరు రాజకీయ పార్టీకి తెలియజేయవలసి ఉంటుంది. సదరు రాజకీయ పార్టీ పైన తెలిపినట్లుగా అభ్యర్థుల నేర చరిత్ర సమాచారాన్ని తమ వెబ్సైట్లో ప్రదర్శించాలి. అభ్యర్థి పూర్వపరాలను స్థానికంగా విస్తృత ప్రజాదరణ పొందిన వార్తాపత్రికల్లో ఒక డిక్లరేషన్ రూపంలో అభ్యర్థితో పాటు సంబంధిత రాజకీయ పార్టీ కూడా ప్రకటించాలి. మరొకసారి చెప్తాను చూడండి సార్, అభ్యర్థి పూర్వపరాలను స్థానికంగా విస్తృత ప్రజాదరణ పొందిన వార్తాపత్రికలలో ఒక డిక్లరేషన్ రూపంలో అభ్యర్థితో పాటు రాజకీయ పార్టీ కూడా ప్రకటించాలి. అభ్యర్థితో పాటు రాజకీయ పార్టీ కూడా ప్రకటించాలి. అలాగే ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా దానికి విస్తృత ప్రచారం కల్పించాలి. అంటే నామినేషన్ దాఖలు చేసిన తర్వాత కనీసం 3 సార్లు అలా ప్రకటించాలని ఎన్నికల కమిషన్ ఆదేశించింది. దీనికి అనుగుణంగా పార్లమెంటు ఉభయ సభలకు, రాష్ట్ర శాసనసభలకు జరిగే ఎన్నికలలో క్రిమినల్ కేసులున్న పెండింగ్లో ఉన్నవైనా లేదా గతంలో పూర్తయినవైనా అభ్యర్థులు లేదా అభ్యర్థులు నిలబెడుతున్న రాజకీయ పార్టీలు డిక్లరేషన్ ఇవ్వాలని కమిషన్ తెలియజేసింది. లోక్సభ, రాజ్యసభ, శాసనసభ, శాసనమండలి ఎన్నికలలో పోటీ చేసే అభ్యర్థులు వారిపై ఉన్న క్రిమినల్ కేసుల సమాచారాన్ని, అవి పెండింగ్లో ఉన్నవైనా గతంలో శిక్ష పడినవైనా తెలుపుతూ సంబంధిత నియోజకవర్గంలో విస్తృత ప్రజాదరణ పొందిన వార్తాపత్రికలో ప్రచురించాలని పేర్కొంది. ఇందుకోసం ఫార్మెట్ C1లో డిక్లరేషన్, ఫ్రెండ్స్ మరొకసారి చెప్తున్నాం, ఫార్మెట్ C1లో డిక్లరేషన్ ప్రచురించాలి. ఎందులో? వార్తాపత్రికల్లో.
అభ్యర్థి ఉపసంహరణకు తుది గడువు నుండి ఎన్నికల తేదీకి 2 రోజుల ముందు వరకు కనీసం 3 వేరువేరు తేదీలలో ఆ డిక్లరేషన్ను ప్రకటించాలి. విస్తృత ప్రచారం ఆదేశాలను మనసావాచ ఆచరించడానికి రుజువుగా పత్రికలలో తగిన ప్రదేశంలో కనీసం 12 ఫాంట్ సైజులో బోల్డ్ అక్షరాలలో ఈ ఫార్మెట్ C1 declaration ప్రచురించాలి. అదేవిధంగా నేర చరిత్ర ఉన్నటువంటి అభ్యర్థులందరూ పైన చెప్పినట్లుగానే అదే వ్యవధిలో 3 వేరువేరు తేదీలలో టీవీ ఛానల్లో కూడా ప్రకటించాలి. ఎన్నికల ముగింపునకు నిర్ణయించిన గడువు సమయానికి 28 కాదు ఫ్రెండ్స్, 48 గంటల ముందు వాటి ప్రచురణల నిబంధన పూర్తయ్యేటట్లు చూసుకోవాలి. ఫారం 26లో 5, 6 అంశాలకు చెందిన డిక్లరేషన్ ప్రకారం క్రిమినల్ కేసుల్లో ఉన్న అభ్యర్థుల విషయంలో ఆ క్రిమినల్ కేసుకు సంబంధించిన విస్తృత ప్రచారం కల్పించే విధంగా వార్తాపత్రికల్లో, టీవీ ఛానల్లో ప్రచురించాలనే నిర్దేశించే ఆదేశాలపై రిటర్నింగ్ అధికారి వారికి లిఖితపూర్వకంగా ఒక రిమైండర్ ఇవ్వాలి. ఖచ్చితంగా వాళ్ళకి ఒక రిమైండరు ఇవ్వాలి. అభ్యర్థులకు ఇచ్చే ఈ రిమైండర్ ప్రామాణిక నమూనా ఫార్మెట్ C3ని దీనితో జత చేయడమైంది. ఈ రిమైండర్కి ఇందాక ఫార్మెట్ C1 అంటే ఇప్పుడు ఫార్మెట్ C3ని జత చేసి ఇస్తాం. తమ డిక్లరేషన్ ప్రచురింపబడిన తర్వాత సదరు వార్తాపత్రిక ప్రతులను అభ్యర్థులు వారి ఎన్నికల ఖర్చు వివరాలతో పాటు జతచేసి ఎన్నికల అధికారికి సమర్పించాలి. తమ డిక్లరేషన్ ప్రచురించబడిన తర్వాత సదరు వార్తాపత్రిక ప్రతులను అభ్యర్థులు వారి ఎన్నికల ఖర్చు వివరాలతో పాటు జతచేసి ఎన్నికల జిల్లా ఎన్నికల అధికారి అంటే ఎవరు, కలెక్టర్ గారికి సమర్పించాలి. Not returning officer. ఇక్కడ కలెక్టర్ గారు మళ్ళీ మనకి ఈ నామినేషన్ పర్వంలో ఇన్వాల్వ్ అవుతారనమాట. రాజకీయ పార్టీలు గుర్తింపు పొందినవి లేదా గుర్తింపు పొందకపోయినా నమోదు చేసుకున్న పార్టీలు నిలిపే క్రిమినల్ కేసులున్న అభ్యర్థులు విషయంలో అభ్యర్థులు తమపై ఉన్న క్రిమినల్ కేసుల వివరాలను తమ రాజకీయ పార్టీకి చెందినట్టుగా రిటర్నింగ్ అధికారి ముందు డిక్లరేషన్ ఇవ్వాలి. ఫారం 26లో కొత్తగా చేర్చిన అంశం 6Aలో అటువంటి డిక్లరేషన్ గురించి తెలియజేయడం జరిగింది. అఫిడవిట్లో 6Aలో రాజకీయ పార్టీలు ఇచ్చే డిక్లరేషన్ గురించి తెలియజేయడం జరిగింది. రాజకీయ పార్టీలు గుర్తింపు పొందినవి లేదా గుర్తింపు పొందకపోయినా నమోదు చేసుకున్న పార్టీలు క్రిమినల్ కేసులున్న అభ్యర్థుల విషయంలో వారి వివరాలు డిక్లరేషన్కు వాటి వెబ్సైట్తో పాటు సదరు రాష్ట్రంలో విస్తృత ప్రజాదరణ పొందిన వార్తాపత్రికలు, టీవీ ఛానల్ ప్రచురించాలి. దీంతో ఫార్మెట్ C2ను ద్వారా ఫార్మెట్ C1 అభ్యర్థికి, ఫార్మెట్ C 3 అనేది ఆ ఖర్చులకు సంబంధించి అభ్యర్థికి ఇచ్చే ఒక రిమైండరు. ఫార్మెట్ C2 అనేది ఏదైతే పార్టీ ఉందో ఆ పార్టీ మా యొక్క అభ్యర్థి ఈ క్రిమినల్ చర్యల్లో ఉన్నాడని తెలియజేస్తూ ఇచ్చేది ఫార్మెట్ C2. ఆ డిక్లరేషన్ ప్రకటించాలి. పారా 2Aలో చెప్పిన ప్రకారం కాలానికి సంబంధించిన కనీసం 3 వేరువేరు తేదీల్లో వార్తాపత్రికలు, టీవీ ఛానళ్ళు ప్రచురించాలి. టీవీ ఛానల్ విషయంలో ఎన్నికల ముగింపుకు నిర్ణయించిన గడువుకు సమయానికి 48 గంటల ముందే ఈ 3 ప్రచురణలు పూర్తవ్వాలి. ఈ ఆదేశాల మేరకు అంశాలను అమలు చేయమని తెలుపుతూ రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతంలో డిక్లరేషన్ పార్టీ ప్రకటించి వార్తాపత్రికల క్లిప్పింగ్ జత చేసి ఆ నివేదికను ప్రధాన ఎన్నికల అధికారికి ఇవ్వాలి. ఎన్నికల ముగియడానికి 30 రోజుల ముందు ఇది పూర్తి కావాలి. దాని తర్వాత తదుపరి 15 రోజుల్లోగా ప్రధాన ఎన్నికల అధికారి ఎన్నికల కమిషన్ యొక్క నిబంధనలన్నీ పాటించిన పార్టీల విషయాన్ని ధృవీకరిస్తూ పాటించిన పార్టీలు ఏమైనా ఉంటే వాటిని వివరిస్తూ ఒక నివేదిక అనేది ప్రధాన ఎన్నికల అధికారి కేంద్రానికి పంపడం జరుగుతుంది. కేంద్రం అంటే ఎన్నికల కమిషన్కి. ఇక్కడ మరో విషయాన్ని కూడా గమనించాలి. పోటీలో ఉన్న అభ్యర్థులకు లోగడ కేటాయించిన ప్రభుత్వ వసతి సౌకర్యానికి సంబంధించిన బకాయిలు ఏవైనా ఉంటే వాటిని ప్రకటించే అదనపు అఫిడవిట్లోనే నిబంధనలను ఫారం 26 8వ అంశంలో పేర్కొన్న ప్రభుత్వ సంస్థలు ప్రభుత్వానికి సంబంధించిన బకాయి పడిన అప్పుల్లో చేర్చడం జరిగింది. అందువల్ల ఫారం 26లోని 8వ అంశం కింద అభ్యర్థులు ఆ వివరాలను పొందుపరచాలంటే అప్పులు ఉంటే ఫారం 26లో 8వ అంశం కింద చేయాలి. ఆ మేరకు ఫారం 26 అఫిడవిట్లు భాగంగా ఫిబ్రవరి 3, 2016న కమిషన్ ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల అధికారులు, రిటర్నింగ్ అధికారులు అందరూ ఈ విషయాల్ని గుర్తించాలని ఎన్నికల కమిషన్ కోరుతుంది. కావున ఎవరైనా ఈ అఫిడవిట్లలో తగిన సమాచారం ఇవ్వకపోతే దానిపైన ఎన్నికల కమిషను ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుందని మనకి ఈ రివైజ్డ్ అఫిడవిట్ ఫార్మ్ 26 తెలియజేస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ సమాచారం ఉపయోగపడాలని అభిలాషిస్తూ ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈరోజు మనం నామినేషన్ పత్రం గురించి, నామినేషన్లో ఫారం 2B ఏదైతే 4వ నియమం ప్రకారంగా ఉందో ప్రజాప్రాతినిధ్య చట్టం, దాని గురించి, దానితో పాటు ముఖ్యంగా అఫిడవిట్ అంటుంటాం మనం, అదే ఫారం 26 ఇదే కీలకంగా మారింది. 25/9/2018న సుప్రీంకోర్టు రిలీజ్ చేసిన తీర్పు అనంతరము దీని తాలూకా ప్రభావం చాలా ఎక్కువగా ఉంది.
ఈ రెండింటిని మనం చూసుకుంటే ప్రస్తుతం నామినేషన్స్ వేసేవారు ఖచ్చితంగా స్టాంప్ సైజ్ ఫోటో పైన వెనకాతల సంతకం చేసి ఒక ఫోటోని అంటిస్తుంటారు. వారు ఆ వివరాలన్నీ తెలియజేస్తారు. వీటన్నిటితో పాటు అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నిక జాబితాలో అతడి పేరు ఎక్కడ ఉంది, పార్టు సీరియల్ నెంబర్ని తెలియజేస్తారు. అదేవిధంగా ప్రతిపాదకులు గుర్తింపు పొందిన పార్టీ అయితే ఒకరు, గుర్తింపు పొందని పార్టీ లేదా ఇతర ఇండిపెండెంట్ అభ్యర్థులు అయితే 10 మంది ప్రతిపాదకుల పేర్లు, వాళ్ళు వారి యొక్క అసెంబ్లీ నియోజకవర్గం.